నువ్వు వేసినావా?
నేనేమో మా ప్రేమకి స్కూల్ జాయిన్ చేశాను కదా, కానీ ఏం పెద్దగా నేర్పించట్లేదు, ఏం నేర్చుకోవట్లేదు అనేసి ఇంట్లోనే స్కూల్ లాగా, నేనైతే స్కూల్కి చెప్పడానికి వెళ్ళటం లేదు కదా, స్కూల్ లాగానే ఇంట్లోనే ఒక ప్లే స్కూల్ లాగా క్రియేట్ చేయాలి అని చెప్పేసి స్టార్ట్ చేశాను డ్రాయింగ్.
భలేందిరా ప్రేమది. నాన్నది బాగుంది, ఇది బాగుంది, ఇద్దరిది బాగుంది.
అంటే ఇవి ఎందుకు ఈ డ్రాయింగ్ అంటే, పిల్లలకి మనం ఏదైనా నేర్పించాలి అనుకుంటే అది కంపల్సరీ వాళ్ళ కళ్ళకి కనిపించాలి. అది కలర్ఫుల్గా అట్రాక్టివ్గా ఉంటే పిల్లలు మంచిగా నేర్చుకుంటారు, ఆసక్తి అనేది ఉంటుంది. అందుకు అన్నీ కూడా ఇలా డ్రా చేసుకుంటూ ఉన్నాను. వాటికి మళ్ళీ కలర్ వేసి కట్ చేసి అలాగే వాల్కి స్టిచ్ చేస్తాను. ఇది నేను స్టార్ట్ చేశాను. చేసిన తర్వాత animals, wild animals, domestic animals, అలాగే ఫ్రూట్స్, వెజిటబుల్స్, ఇంకేంటంటే నేషనల్ సింబల్స్ అని ప్రతిదీ, అంటే ఇంకేంటి వీక్స్, డేస్, మంత్స్, అలాగే పిల్లలు ఏది కలర్స్ ఐడెంటిఫికేషన్ కోసం కలర్స్, షేప్స్, ఇంకోటి ఏంటంటే కలర్స్ షేప్స్ ఒకేలాగే కలిపేసి నేను చేయడం జరిగింది. ఆల్ఫాబెట్స్ వచ్చేసి వర్డ్తో, అంటే A for apple, B for ball, అట్లా ఐడెంటిఫికేషన్తో నేను డ్రా చేసి అన్నీ వాల్కి స్టిచ్ చేశాను. ఇంకేంటి ఈ యానిమల్స్ ఇవన్నీ కావాలి కదా, అవి బయట కొనుక్కొని రావచ్చు. కానీ నాకేంటంటే ఒక సాటిస్ఫాక్షన్, నేను డ్రా చేసి నా పిల్లకి నేర్పించాలి, ఒక చిన్న ఆశతో నేను డ్రా చేస్తూ ఉన్నాను. చేస్తున్నంతసేపు కూడా నా కూతురు ఏం చేస్తుందో మీకు తెలుసా? నా పక్కనే కూర్చొని ఆమె డ్రాయింగ్ వేస్తూ ఉంది. అమ్మ అంట, నాన్న అంట, మా ఫ్యామిలీ ఫోటోని డ్రా చేసింది. ఇంకా కొన్ని బొమ్మలు డ్రా చేసిస్తే పెయింటింగ్ వేసింది. నాకు నా కూతురికి సరిపోయింది. Numbers, number names and number names ఎందుకు అంటే వాళ్ళకి రావాలి. ఓకే, నెంబర్ అంటే ఇది, చూసేది నెంబరు, నెంబర్ నేమ్ అంటే 7, దాన్ని పిలిచే ఆ పిలుపు అనేది నెంబర్ నేమ్ అనేసి అది రావాలి. మళ్ళీ నెంబర్ నేమ్స్ రావాలి, దాన్ని ఫుల్ ఫామ్ అంటే స్పెల్లింగ్ కూడా రావాలి అనేసి ఇలా మా కలర్ పేపర్స్ని సర్కిల్లో కట్ చేసి వైట్ పెయింట్తో రాశాను. రాసి వాళ్ళకి ఇలా స్టిచ్ చేశాను.
చాలా బాగా వచ్చాయి. పాప నేర్చుకోవడానికి కూడా చాలా ఉపయోగపడ్డాయి ఇవి. అలాగే అక్కడే నేను టేబుల్స్ కూడా అతికిచ్చాను. ఇవి ఏంటంటే ఐడెంటిఫికేషన్, టైం ఎలా రన్ అవుతుంది టైం. ఇవేమో 5 senses, 5 sense organs. ఇవి నేషనల్ సింబల్స్. ప్రేమ అయితే నేషనల్ సింబల్స్ చాలా బాగా చెప్తుంది. మంత్స్కి వచ్చేసి నేను స్టార్ లాగా ఓకే కలర్ఫుల్గా ఉంటుంది అనేసి స్టార్ షేప్ ఇచ్చాను. ఇవి డేస్ ఆఫ్ the weeks వచ్చేసి పెన్సిల్ షేప్లో ఇచ్చాను. ఇవి shapes and colours కూడా దాంట్లోనే. మా పాపనేమో నా పేరుకి కలర్ వేస్తుందంట.
నీ పేరుకి కలర్ వేస్తాను.
నా పేరా? చూపెట్టు, నీ పేరేది? ఇది నా పేరు కూడా ఉందా? వావ్ సూపర్ నాన్న, thank you నాన్న.
ఇది నువ్వు, ఇది నేను.
నేను
యాడ నేను? ఆడ నువ్వా?
ఏం వేసినావు చూపెట్టు నాకు. ఏందది?
వీడియో నచ్చితే please share and subscribe.
మళ్ళీ నేను అందియాలి.
Thank you for watching.